కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని మల్లేపల్లిలో పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సోదరుడు కేఈ నిఖిలేష్ విస్తృత పర్యటన నిర్వహించారు. గ్రామాల్లో తిరుగుతూ తెలుగుదేశానికి ఓట్లు వేయాలని ఓటర్లను కోరారు. ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ఒక ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. సూపర్ 6 పథకాలను ఓటర్లకు వివరించారు. చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామన్నారు. మహిళలకు జిల్లా వ్యాప్తంగా ఉచిత ప్రయాణం ఇస్తున్నట్లు తెలిపారు. అమ్మఒడి పథకం కింద ఎంతమంది చదివితే అంతమందికి 15,000 ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు రావాలా లేదా? మర్చిపోకుండా సాయం చేయండి అమ్మా. మర్చిపోకుండా సాయం చేయండి. ఎవరికి ఇస్తావు? ఏ గుర్తుకు ఇస్తావు? ఓకే, సుల్తాన్. సైకిల్ తెలుసామా? ఏమేమి ఇస్తున్నారు బాబు? బాగున్నాయా? బాగున్నాయా? వేస్తావా సైకిల్కి? మర్చిపోకుండా సాయం చేస్తా. అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, కుటుంబంతో కలిసి సాయం చేయాలి. ఏ గుర్తు తెలుసా? ఏ గుర్తు? ఏ గుర్తు మాది? ఏ గుర్తు? సైకిల్. రెండు బటన్లు సైకిల్ బటన్లు ఉండాలి, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. సైకిల్ గుర్తు మర్చిపోకండి. నమస్తే అమ్మా. ఎంతమంది పిల్లలు అమ్మా? ఎంతమంది పిల్లలు? ముగ్గురా అమ్మా? ముగ్గురికి ప్రతి బిడ్డకి 15,000 15,000 15,000 45,000 చదువుకోవడానికి. ఆలోచించి సైకిల్ గుర్తు వేయండి. మర్చిపోతండి అమ్మా.
సైకిల్కి వెళ్ళ నాకు నాకెందుకు మొక్కుతావు? నీకు 1500 వస్తుంది, 3 గ్యాస్ సిలిండర్లు, బస్సు ఎక్కడైనా. పొలం ఉందా? పొలం ఉంది కదా,
అందులో 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు ఉందా?
ఉన్నాయని చెప్పాలి మాస్టర్.
ఎంతమంది అమ్మా? ముగ్గురు. అదృష్టవంతురాలు. 1500 15,000 10 40. నువ్వు ఎక్కడికన్నా బస్సు. పొలం ఉందమ్మా? ఉంది కదా, ఎంతో ఉంది కదా.
పొలం ఉందిలే, పొలం ఉందిలే, ఉందిలే.
20,000 వస్తాయి ప్రతి సంవత్సరం, 20,000 పడతాయి. సైకిల్కి ఎలా నీకు 1500 వస్తాయి చూడు. బడి పోతున్నారా? ఇంతమందికి ఒక్కరికే వస్తుంది అమ్మ ఒడి కదా, ఇప్పుడు ఇద్దరికి వస్తుంది చూడు. అమ్మకు వందనమని చంద్రబాబు నాయుడు పెట్టినాడు. నీకు 1500 వస్తుంది, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, 1200 పెట్టుకుంటుంటివి కదా.
మళ్ళీ వెనక్కి పోతుంది.
పొలం ఉందే? 20,000 పొలానికి వస్తాయి. చెప్తే కదా ఎలా? జై చంద్రబాబు అనుకోవాలి మనసులో.
రెండు ఓట్లు ఇస్తారు చూడమ్మా, రెండు
నెలైందా? గెలిచిన పడే 2 నెలలకు నీకు పింఛన్ తెప్పిస్తా, 4000 వస్తుంది. ఏం భయపడొద్దు.
గెలిచిన వెల్దుర్తికి రా.
ఎల్లుకి అవసరం లేదులే. బొమ్మిడిపల్లె నేను గుర్తు పెట్టుకున్నా. అమ్మా, ఎంతమంది పిల్లలు నీకు? బడి పోతున్నారా ఇద్దరు? దొంగ ఒక్కరికే మొగుడు పడుతుందా? ఇప్పుడు ఇద్దరే పడుతుంది చూడు చంద్రబాబు నాయుడు. నీకు
నాకు ఒక్కడే.
బడి పోతే 15, నీకు 1500, నీకు 1500 పడతాయి. సిలిండర్ ఫ్రీ, బస్సు యాడికి పోయినా మీకు ఫ్రీగా.
బస్సు వెంబడి ఆధార్ కార్డు చూపిస్తే అయిపోయా.
బస్సు ఎక్కితే. పొలం ఉందా? 20,000 పొలాన్ని పడతాయి. సైకిల్కి వేసుకోవాలా, ఎవరిని ఏమనదు, పోయి వేసుకోవాలా. చంద్రబాబు వస్తే మీకు ఎల్ల పడతాయి.
సరే.
సార్, చంద్రబాబు నాయుడు సైకిల్ వేసుకుంటే 4000 ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. ఆ? సైకిల్ వేస్తే ఇద్దరా పిల్లలు ఇద్దరు పడుతున్నాయా? పర్లేదా? ఇప్పుడు 1500 వస్తాయి.
ఇద్దరు పడతాయి.
నీకు 1500. పొలం ఉందా? పొలం లేదు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ పెట్టినాడు. నువ్వు బస్సు ఆడికి ఎక్కువ ఫ్రీ. చంద్రబాబు నాయుడు చేస్తే వల్ల మీకు వస్తాయి. బస్సు ఎక్కడం పోవడమే.
మర్చిపోతుంది, సాయం చేయండి. తెలుసా మా గుర్తు ఏదో? సైకిల్ అమ్మా. ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా సాయం చేయాలి సార్. మర్చిపోతుందమ్మా, తెలుసా?
ఏం ఫోన్ లైన్.